నమస్తే. మన గతంలో జమాలుద్దీన్ అలియాస్ పీర్ బాబా అలియాస్ చాంగూర్ బాబా, మనం ఈ కేసు గురించి ఒక 3-4 రోజుల కిందట ఒక వీడియో కూడా చేశాం. అప్పుడు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా అప్పటికే అతను అరెస్ట్ చేయడం జరిగింది. మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే అప్పుడు 100 కోట్ల రూపాయల ఫారెన్ ఫండింగ్ జరిగింది. అక్రమ మత మార్పిడి ముఠా నాయకుడు ఈ చాంగూర్ బాబా. కానీ ఇతన్ని అరెస్టు చేసిన తర్వాత తీగ లాగితే డొంక కదిలినట్టుగా ఒక్కొక్క విషయం బయటపడుతూ వస్తుంది. ఈ ఫండింగ్ విదేశాల నుంచి వచ్చినటువంటి ఫండింగ్ ఎక్కడి నుంచి వచ్చింది అని విచారణ చేస్తే 4 ప్రధానమైనటువంటి దేశాల నుంచి, ముస్లిం కంట్రీస్ నుంచి వచ్చినట్టుగా మనకి విచారణలో వెలుగులోకి వచ్చినటువంటి విషయాలు. ఇది 100 కోట్ల రూపాయల ఫండింగ్ కాదు, 500 కోట్ల రూపాయల ఫండింగ్ జరిగింది అనేది ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణలో తేలినటువంటి విషయాలు. అయితే ఏటీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు, మనకందరికీ తెలుసు. ఆ రోజు ఆ అప్డేట్లో, ఆ డిస్కషన్లో కూడా మనం మాట్లాడుకున్నాం. Anti terrorist squad Uttar Pradesh, ముఖ్యంగా మనకు తెలుసు ఉత్తరప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం విషయంలో, అక్రమ మత మార్పిడిని అరికట్టడం విషయంలో yogi adityanath ఎంత కఠినంగా వ్యవహరిస్తారో మనకు తెలుసు, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఈ 500 కోట్ల రూపాయల ఫండింగ్ ఎక్కడి నుంచి వచ్చింది అని ఆరా తీస్తే Pakistan, Dubai, Turkey, Saudi Arabia, అలాగే మరికొన్ని గల్ఫ్ కంట్రీస్ నుంచి ఈ ఫండింగ్ అంతా వచ్చింది. ఎలా వచ్చింది నేరుగా? ఎందుకంటే గల్ఫ్ కంట్రీస్ నుంచి ఇంత పెద్ద ఎత్తున 500 కోట్ల రూపాయల ఫండింగ్ అంటే చిన్న విషయం కాదు. సో నేరుగా తీసుకురావడానికి అవకాశం ఉండదు కాబట్టి మొత్తం ఈ డబ్బునంతటినీ కూడా నేపాల్లో ఉన్నటువంటి బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో షెల్ అకౌంట్స్ని ఓపెన్ చేశారు. అంటే డొల్లా అకౌంట్లు, షెల్ కంపెనీలను మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం వార్తల్లో. ఆ షెల్ కంపెనీ లాగానే షెల్ అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్స్ ఒక 40 అకౌంట్లు ఓపెన్ చేసి ఆ అకౌంట్లలో ఈ డబ్బును డిపాజిట్ చేసి ముందు ఆ అకౌంట్ని మొత్తం ఈ డబ్బునంతటినీ కూడా నేపాల్ కరెన్సీలోకి మార్చారు. నేపాల్ కరెన్సీలోకి మార్చిన తర్వాత ఆ డబ్బుని ఉత్తరప్రదేశ్కు తీసుకురావడం జరిగింది. ఉత్తరప్రదేశ్లోకి తీసుకొచ్చిన తర్వాత ఆ నేపాల్ కరెన్సీని కాస్త మన ఇండియన్ కరెన్సీలోకి మార్చడం జరిగింది. సో నేరుగా తీసుకురావడానికి అవకాశం లేదు కాబట్టి ఇంత పెద్ద డబ్బుని ఇంత పెద్ద స్థాయిలో 500 కోట్ల రూపాయల ఈ ఫారిన్ ఫండింగ్ని వివిధ రూపాల్లో ఒకేసారి కాకుండా దఫాదఫాలుగా తీసుకురావడం జరిగింది. యూపీలో ఎక్కడ ఎక్స్చేంజ్ చేశారంటే కనుక ఉత్తరప్రదేశ్లో లఖీంపూర్, బహ్రాయిచ్, బలరాంపూర్, శ్రవస్తి ఈ 4 ప్రాంతాల్లో ఈ నేపాల్ కరెన్సీని మన ఇండియన్ కరెన్సీలోకి మార్చారు. అయితే ఈ జమాలుద్దీన్ అలియాస్ చాంగూర్ బాబా ఎప్పటి నుంచి ఈ conversion ర్యాకెట్ని రన్ చేస్తున్నాడంటే కనుక సుమారుగా 10-15 సంవత్సరాల నుంచి చాలా గుట్టుగా ఎవరికీ అనుమానం రాకుండా ఈ conversion ర్యాకెట్, ఈ మత మార్పిడి ముఠాను రన్ చేస్తున్నాడు. అయితే ఎందుకు డౌట్ వచ్చింది? ఇన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నా కూడా బయట పడనటువంటి ఈ conversion రాకెట్ ఇప్పుడు ఒకసారిగా ఎలా డౌట్ వచ్చిందంటే, గత 5-6 సంవత్సరాల నుంచి కూడా అతను లైఫ్ స్టైల్ మారిపోయింది. అతను దగ్గర ఖరీదైనటువంటి కార్లు, విలాసవంతమైనటువంటి భవనాలు, అలాగే ఇక ఎక్కడ పడితే అక్కడ ప్రాపర్టీలు అతనికి కొంటూ ఉన్నాడు. సో ఇది డెఫినెట్గానే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు చాలామందికి అనుమానం వచ్చింది. ఏదో ఒకలాగా యూపీ పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేరింది. ఆ తర్వాత యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ రంగంలోకి దిగింది. మొత్తం అంతా సమాచారం అంతా గ్యాదర్ చేశారు. ఎట్టకేలకి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. కొన్ని పక్కా ఆధారాలను కూడా సేకరించారు. యాక్చువల్గా ఇతన్ని అదుపులోకి తీసుకోవడానికంటే ముందే జమాలుద్దీన్ అలియాస్ చాంగూర్ బాబా కొడుకుని అరెస్ట్ చేశారు. ఎప్పుడు ఏప్రిల్లోనే అరెస్ట్ చేశారు అతన్ని. జమాలుద్దీన్ మెహబూబ్ అతని కొడుకు పేరు. మెహబూబ్తో పాటు మరొక వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు విచారణలో వెలుగులోకి వస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, షెల్ అకౌంట్లు, బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేశారు. ఒక 40 బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేశారు. వేరు వేరు షెల్ అకౌంట్లు అంటే అసలు మనుషులు ఉండరు, కానీ అకౌంట్లు మాత్రం ఉంటాయి, అందులో డబ్బులు ఉంటాయి. ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎవరు వేస్తున్నారు, చాలా గుట్టుగా జరిగిపోతూ ఉంటుంది. ఇది ఇక్కడ తేలినటువంటి వ్యవహారం. అలాగే ఈ విచారణలో తేలినటువంటి మరొక విషయము, 4000 మంది హిందూ అమ్మాయిలను టార్గెట్ చేసినట్టుగా విచారణలో ఒప్పుకున్నాడు. ఈ 4000 మంది హిందూ అమ్మాయిలను టార్గెట్ చేసిన తర్వాత అందులో 1500 మందిని ఇప్పటికే మతం మార్చేశాడు. ఇంకా మరికొంతమందిని టార్గెట్లో పెట్టుకున్నాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా. ఇదంతా ఇతను ఒక్కడే చేయగలుగుతున్నాడంటే డెఫినెట్గా కాదు. ఇతనితో పాటు చాలా పెద్ద నెట్వర్కే పనిచేస్తోంది. ఒక 14 మంది సహచరుల్ని కూడా, వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఒక 5గురిని ఇప్పటికే అరెస్ట్ చేశారు, మరికొంతమంది పరారీలో ఉన్నారు. సో ఇంత పెద్ద నెట్వర్క్ నడుస్తోంది. అయితే ఇప్పుడు ఇంకా విచారణ జరుగుతోంది. మరికొన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా ఇదే పనిలో ఉన్నారు. మత మార్పిడి చేయడమే ఈ కుటుంబం యొక్క టార్గెట్. ఫండింగ్ అంతా ఇప్పుడు నేను మొదట్లో చెప్పినట్టుగా ఈ 4-5 దేశాల నుంచి వస్తుంది. అరబ్ కంట్రీస్ నుంచి వస్తుంది, Pakistan, Dubai, Turkey, Saudi Arabia, ఇంకా మరికొన్ని గల్ఫ్ కంట్రీస్ నుంచి వస్తుంది. అయితే ఈ వ్యవహారం మొత్తాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ మరో కోణంలో చూస్తుంది. రాష్ట్రంలో అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది, నిరుద్యోగ శాతం పెరిగిపోయింది, నిరుద్యోగులు పెరిగిపోయారు. సో ఈ అంశాన్ని నుంచి డైవర్ట్ చేయడానికి ఇది ఏదో ఈ కొత్తదా ఏదో నాటకం ఆడుతోంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి విమర్శిస్తోంది. అయితే సమాజ్వాదీ పార్టీ మరొకలాగా స్పందించింది. సమాజ్వాదీ పార్టీ ఏం చెప్తుందంటే, తరోగా విచారణ జరపాలి, దోషుల్ని శిక్షించాలని చెప్పి, అట్లీస్ట్ మనసులో వేరే అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా బయటకు మాత్రం దీని మీద విచారణ జరగాలని చెప్పి సమాజ్వాదీ పార్టీ చెప్పింది. కానీ కాంగ్రెస్ చాలా దారుణంగా స్పందించింది. ఇంత క్లియర్గా ఆధారాలతో సహా ఈ చాంగూర్ బాబాను పట్టుకుంటే, ఈ conversion ర్యాకెట్ని పట్టుకుంటే చిన్న వ్యవహారం కాదు, 500 కోట్ల రూపాయలు జరిగింది. కానీ కాంగ్రెస్ దీన్ని కేవలం ఇది కూడా ఎక్కడ కూడా అపీజ్మెంట్ పాలిటిక్స్ని ప్రదర్శించినట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ మత మార్పిడి ముఠాలు వీళ్ళ లక్ష్యం ఏంటి బేసిక్గా? ఎందుకంటే జమాలుద్దీన్ లాంటి వాళ్ళు కేవలం ఉత్తరప్రదేశ్లో మాత్రమే ఉన్నారనుకుంటే పొరపాటు, దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నారు. గతంలో మనం చాలా కేసులను చూసాం, చాలా సందర్భాల్లో మనం చర్చా కార్యక్రమాల్లో కూడా మాట్లాడుకున్నాం. పిఎఫ్ఐ సంస్థ గురించి కూడా మనం కొద్ది రోజుల కిందట ఒక వీడియో చేశాం. పిఎఫ్ఐ లక్ష్యం ఏంటి? 2047 నాటికి మొత్తం భారతదేశాన్ని ఇస్లామిక్ స్టేట్గా మార్చాలి. ఆ లక్ష్యం కోసం దేనికైనా పనిచేస్తారు, ఏ ఎక్స్టెంట్కైనా వెళ్తారు. ఇలాంటి నెట్వర్క్లో భాగంగానే అయితే ఈ కేసుకి పిఎఫ్ఐకి నేరుగా సంబంధం లేకపోయినప్పటికీ ఫండింగ్ వస్తున్నటువంటి కంట్రీస్ చూస్తుంటే డెఫినెట్గా ఇదంతా కూడా ఒక డాట్స్ లాగా కనెక్ట్ చేసుకుంటే వాళ్ళ లక్ష్యం ఏంటనేది ఒకటి అర్థమవుతుంది. ఒకటి, ఇస్లామిక్ స్టేట్గా భారత్ను మార్చేయాలి. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో, భారత్లో ఒక 8 నుంచి 9 రాష్ట్రాల్లో డెమోగ్రఫిక్ చేంజెస్ చాలా వేగంగా మారిపోతూ ఉన్నాయి. ఒకానొక సందర్భంలో కోర్టులు కూడా ఈ అంశం మీద ఆందోళన చెందింది. దీన్ని అరికట్టకపోతే చాలా పెద్ద ప్రమాదం భవిష్యత్తులో ఎదురుకావచ్చు అని చెప్పి జరిగింది. అండ్ మతం మారడం అనేది స్వచ్ఛందంగా జరిగితే ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ప్రలోభాలకు గురి చేసి బెదిరించి మతం మార్చడం. అండ్ ఇందులో ఆశ్చర్యకరంగా బయటపడినటువంటి మరొక విషయం ఏంటంటే ఒక్కొక్క క్యాస్ట్కి ఒక్కొక్క రేటు పెట్టేశారు. ఒకవేళ బ్రాహ్మిన్లు లేదా సిక్కులు, క్షత్రియ మహిళలు కనుక మతం మారితే 16 లక్షలు, 15 నుంచి 16 లక్షలు ఇస్తున్నారు. అలాగే ఓబీసీలు మతం మారితే 10 నుంచి 12 లక్షలు ఇస్తున్నారు. అలాగే మిగతా మతాల నుంచి లేదా మిగతా మారితే గనక 8 నుంచి 10 లక్షలు డబ్బు ఆశ చూపించి, మధ్యలో ఏజెంట్లు ఉంటారు, ఏజెంట్లు కూడా డబ్బు ఆశ చూపిస్తారు. కాస్త పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కొంత డబ్బు ఆశ చూపించి మొత్తానికి వాళ్ళ టార్గెట్ ఏంటంటే మతం మార్చాలి, హిందువులు యొక్క సంఖ్య తగ్గాలి, తమ మతంలో మొత్తం అందరూ చేరిపోవాలి. ఈ టార్గెట్గా ఈ జమాలుద్దీన్ గత 10-15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. ఎట్టకేలకు పాపం పండింది, నెట్వర్క్ మొత్తం బయటపడింది. అయితే ఇప్పుడు మొత్తం ఆరాధిస్తున్నారు. మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఇతని నెట్వర్క్ ఉంది, ఎవరెవరితో కోఆర్డినేట్ చేసుకుని పనిచేస్తున్నాడు, ఇంకా ఏ ఏ దేశాల నుంచి ఇతనికి ఫండింగ్ వచ్చింది, ఈ 4 దేశాలైనా లేకపోతే ఇంకా వేరే దేశాల నుంచి కూడా ఫండింగ్ వచ్చిందా, కేవలం మత మార్పిడి ఒకటే చేస్తున్నాడా, ఇంతకు మించి ఇంకేమైనా చేస్తున్నాడా, బియాండ్ that line ఇంకేమైనా చేస్తున్నాడా? బేసిక్గా ఏం జరుగుతుందంటే కేవలం conversion ఒకటే జరగదు, ఇస్లామిక్ స్టేట్ని ఎస్టాబ్లిష్ చేయడం ఒకటే కాదు, ఇస్లామిక్ స్టేట్ని ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే ఈ మతం మారినటువంటి ఈ మహిళల్ని లేకపోతే అమ్మాయిల్ని జిహాదీ గ్రూపులుగా తయారు చేసి విదేశాలకు, పాకిస్తాను లేకపోతే ఇంకెక్కడో చాలా ఎక్స్ట్రీమిస్ట్ ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి కాబట్టి ఆ ఉగ్రవాద సంస్థల్లో వీళ్ళని బలవంతంగా చేర్పించి వీళ్ళని జిహాదీ గ్రూపులుగా లేకపోతే సూసైడ్ బాంబర్స్గా ట్రైన్ చేసి అలా జరిగినటువంటి సందర్భాలు కూడా గతంలో చాలా ఉన్నాయి. మరికొన్ని సందర్భాల్లో గల్ఫ్ కంట్రీస్కి ఈ మహిళల్ని అక్కడికి పంపించేసి వాళ్ళని ఒక బానిసలుగా మార్చేసి కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ ఆచూకీ ఎక్కడుందో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలియనటువంటి పరిస్థితి, గల్లంత అయిపోయినటువంటి పరిస్థితి చాలా ఉంది. కాబట్టి అనేకమైనటువంటి లక్ష్యాలు ఉంటాయి ఈ మత మార్పిడి ముఠాల వెనక. కాబట్టి ఏటీఎస్ కావచ్చు లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక వేకప్ కాల్. కేవలం ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే పరిమితమైనటువంటి విషయం కాదు ఇది. అన్ని రాష్ట్రాల్లోనూ ఈ దందా, ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నాయి. ఇలాంటి జమాలుద్దీన్లు చాలా చోట్ల ఉన్నారు. యాజ్ ఎ సొసైటీ కూడా మనందరి మీద కూడా బాధ్యత ఉంది. ఇలాంటి ముఠాల ఆట కట్టించాల్సినటువంటి అవసరం ఉంది. జాగరూకతతో మెలగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అక్రమ మత మార్పిడి ముఠాల విషయంలో ఎలా అరికట్టాలి? ఏమైనా కొత్త చట్టాలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందా? లేకపోతే ఉన్న చట్టాలని కఠినంగా అమలు చేస్తే సరిపోతుందా? రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటే ఇలాంటి వాళ్ళని కట్టడిలో పెట్టవచ్చు లేదా పూర్తిగా నిర్మూలించవచ్చు? మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేయండి కామెంట్ సెక్షన్లో. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి వీడియోస్, ఎలాంటి టాపిక్స్ని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూడా మీరు కామెంట్స్ రూపంలో మాకు చెప్పొచ్చు. NHTV, nationalist hub group of ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.